Hi guys, this is Lokshita. Welcome back to our channel Crazy Mikky. So happy Ugadi మీ అందరికీ నా తరపు నుండి. అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇప్పుడే. సో నేను పూ మేము పూజ ఎట్లా చేసుకున్నామో మొత్తం చూపిస్తాం మీకు. ఉగాది అంటే కంపల్సరీ దేవునికి పెట్టుకుంటారు. సో అది ఎట్లా చేస్తారు,
అర్రర్రర్రర్రర్రర్రర్రర్ర. కొమ్మ సక్కన రెమ్మ సక్కన కొమురెల్లి మల్లన్న సక్కన, మా సక్కన రెమ్మ సక్కన కొమురెల్లి మల్లన్న సక్కన, బాల భ్రమరాంబ సక్కన మల్లన్న, గొల్లకే తమ్మ సక్కన మల్లన్న, బాల భ్రమరాంబ సక్కన మల్లన్న, గొల్లకే తమ్మ సక్కన మల్లన్న. మా సక్కన అర్రర్రర్రే కొమ్మ సక్కన చేల్ కొమ్మ సక్కన రెమ్మ సక్కన కొమురెల్లి మల్లన్న సక్కన. కొమ్మ కొట్టి కొర్లా మేపే కోరా మిసల మల్లన్న స్వామి,
కోరామిసల మల్లన్న స్వామి, కోరామిసల మల్లన్న స్వామి.
దుడ్డు కర్ర చేత పట్టి నడుముకు కీలు కత్తిని పెట్టి
నడుముకు కీలు కత్తిని పెట్టి, నడుముకు కీలు కత్తిని పెట్టి.
సవలక్ష మందగాసనే మల్లన్న, సల పెరుగు వెన్న తీసనే కేతమ్మ. సవలక్ష మందగాసనే మల్లన్న, సల పెరుగు వెన్న తీసనే కేతమ్మ. మా సక్కన ఎయిర ఎయిర కొమ్మ సక్కన అర్రర్రర్రే కొమ్మ సక్కన రెమ్మ సక్కన కొమరెల్లి మల్లన్న సక్కన. అక్క ఎల్లమ్మ దీవెనతోని బండారు గడ్డకు బయలెళ్ళినాడు.
బండారి గడ్డకు బయలునాడు, బండారి గడ్డకు బయలునాడు.
తెల్ల గుర్రం ఎక్కి స్వామి తెప్పాలల్ల పోతున్నాడు.
తెప్పాలల్ల పోతున్నాడు, తెప్పాలల్ల పోతున్నాడు.
పక్క రాజాము వాయనే మల్లన్న.
సో మీరు ఎట్లా చేసుకున్నారో, పూజ ఎట్లా చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా నాకు ఇంకా చాలా సపోర్ట్ చేయండి. So thank you so much మీ అందరికీ.